అక్టోబర్ రెండున శక్తివంతమైన అమావాస్య. ఎందుకంటే ఈ అమావాస్య రోజు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అమావాస్య రోజు సూర్యగ్రహణం ఏర్పడటం ఒక విశేషం. ఈ శక్తివంతమైన అమావాస్య మరియు సూర్యగ్రహణం రోజున రూపాయి బిళ్ళను అక్కడ పెడితే చాలు, కటిక పేదవాడైనా సరే కుబేరుడుగా మారిపోతాడు. ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేస్తే మీకున్న దరిద్రము కష్టాలు పోతాయి. అప్పు తీసుకునే స్థాయి నుండి అప్పు ఇచ్చే స్థాయికి వెళ్తారు. అమావాస్య రోజున చేసే ఏ పరిహారానికైనా సరే మంచి ఫలితం వస్తుంది. రూపాయి బిళ్ళ మన జీవితాన్ని మారుస్తుంది. మన హిందూ ధర్మంలో రూపాయికి ఎంతో విలువ ఉంటుంది. లక్ష్మీదేవిని పూజించేటప్పుడు కనీసం ఒక రూపాయి బిళ్ళనైనా సరే లక్ష్మీదేవి పటం ముందు లేదా విగ్రహం ముందు పెట్టాలి. అలాగే పంతులకు ముత్తైదువులకు తాంబూలం స్వయం పాకం ఇస్తున్నప్పుడు రూపాయి బిళ్ళను అందులో పెట్టి ఇవ్వాలి. మీరు గుడిలో ఎంత ఎక్కువ డబ్బు వేసినా ఆ డబ్బుకు రూపాయి బిళ్ళను జోడించి వేయాల్సిందే. రూపాయి బిళ్ళకున్న ప్రత్యేకత అది. ఇంకా మనలో కొంతమంది లక్ష్మీదేవికి రూపాయి బిళ్ళతో హారం చేసి లక్ష్మీదేవి పటానికి వేస్తారు. అలాంటి రూపాయి బిళ్ళతో అమావాస్య రోజు ఒక పరిహారం చేస్తే ఎంత కటిక పేదవాడైనా సరే కుబేరుడిగా మారిపోతాడు. అమావాస్య అనేది ఒక పర్వదినం. ఈ రోజున మీరు చేసే పూజలు, దానాలు, ధర్మాలు ఎన్నో రెట్ల ఫలితాలను ఇస్తాయి. ప్రతి నెల అమావాస్య వస్తూనే ఉంటుంది. అందులో ఒక్కొక్క అమావాస్యకు ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. అయితే ఈ పెద్ద అమావాస్య రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా లక్ష్మీదేవిని పూజించి రూపాయి బిళ్ళతో ఒక పరిహారం చేయండి. మీ జీవితం క్షణాల్లో మారిపోతుంది. లక్ష్మీదేవి కుట కృపా కటాక్షాలు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. మరి ఈ అతిపెద్ద అమావాస్య రోజు రూపా బిళ్ళతో ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మన జీవితంలో డబ్బు అనేది చాలా ముఖ్యమైనది. డబ్బు ఉంటేనే సమాజంలో గౌరవం, కుటుంబంలో విలువ పెరుగుతాయి. బంధువులు కూడా గౌరవిస్తారు. డబ్బు ఉంటేనే మంచి ఆరోగ్యం, మంచి జీవితం ఉంటాయి. అలాంటి డబ్బు అందరి దగ్గర ఒకేలాగా ఉండదు. కొంతమంది చాలా డబ్బును సంపాదిస్తూ ఉంటారు, కానీ ఆనందంగా ఉండలేరు. కుటుంబంతో కలిసి ఎక్కువ సమయం గడపలేరు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు కరువవుతూ ఉంటాయి. మరికొందరి జీవితంలో డబ్బు అంతంత మాత్రంగానే ఉంటుంది, కానీ వారికి సమాజంలో సరైన గుర్తింపు ఉండదు. బంధువులు గౌరవించరు, కానీ కుటుంబంతో కలిసి ఆనందంగా ఉంటారు. ఇలా ఒక్కొక్క జీవితం ఒక్కొక్క విధంగా ఉంటుంది. వీరు అనుభవిస్తున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆనందంగా జీవితాన్ని గడపాలని అనుకుంటే ఈ అతిపెద్ద అమావాస్య రోజు రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేయండి. రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. ఒకరిపై ఒకరికి ప్రేమానురాగాలు పెరుగుతాయి.
ఇంతకీ ఈ పెద్ద అమావాస్య రోజు రూపాయి బిళ్ళతో ఏం చేయాలి అంటే, ఈ అమావాస్య రోజు ముందుగా మీరు లక్ష్మీదేవిని పూజించాలి. అమావాస్యకు తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక అమావాస్య రోజు మీకున్న సమస్యలను తొలగించుకోవడానికి లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలో కూడా తెలుసుకుందాం. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం కోసం అమావాస్య రోజు కొన్ని పరిహారాలను పాటించడం వలన ధనవంతులు అవుతారు. శని చెడు ప్రభావం తగ్గిపోతుంది. అమావాస్య రోజున ఇంటి ఈశాన్య మూలలో నెయ్యి దీపాన్ని వెలిగించుకోవాలి. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఈ దీపం వెలుగుతూనే ఉండాలి. ఖచ్చితంగా దీపం ఆరిపోకుండా చూసుకోండి. అమావాస్య రోజున నెయ్యి దీపంలో రెండు కుంకుమ పువ్వు రేకులు, లవంగాలు వేసి వెలిగించడం వలన లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవడంతో పాటు మీకున్న ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఈరోజు ఆవును సేవించటం మంచిది. గోమాతను పూజించి ఆహారం పెట్టడం వల్ల ఇంట్లో సుఖశాంతులు ఉంటాయి. ఎటువంటి సమస్యలున్నా వాటి నుంచి విముక్తి పొందుతారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం కోసం అమావాస్య రోజు రావి చెట్టుకు నీరును సమర్పించాలి. అలాగే సాయంత్రం పూట రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించుకోవాలి. పశువులు, జంతువులను పొరపాటున కూడా ఇబ్బంది పెట్టకూడదు. మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసుకోవడం కోసం తులసి మాలతో గాయత్రి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక కష్టాల నుంచి విముక్తి పొందుతారు. ఇంట్లోని ప్రతికూల శక్తులను కూడా తరిమి కొట్టేందుకు నీటిలో ఉప్పు కలిపి ఇల్లు శుభ్రం చేసుకోండి. పూర్వీకుల దోషం నుంచి ఉపశమనం పొందడం కోసం అమావాస్య రోజు చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. ఈరోజు దాన ధర్మాలు, శ్రాద్ధ కార్యాలు చేయడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. పేదవారికి, అవసరంలో ఉన్నవారికి మీకు చేతనైనంత సహాయం చేయండి. పితృదేవతల పేరు మీద బట్టలు, పండ్లు మొదలైనవి దానం చేయడం మంచిది. సూర్యాస్తమయం తర్వాత ఆవు నూనెతో నల్ల నువ్వులు వేసి దీపం వెలిగించుకోవాలి. ఈరోజు పితృస్తోత్రం, పితృకవచం వంటివి పఠించాలి. ఇలా చేయడం వల్ల పితృదోష అనుగ్రహం పొందుతారు. అమావాస్య రోజున శివుని పూజించడం వల్ల శనిదేవుని చెడు ప్రభావం తగ్గుతుంది. శివుడికి పంచామృతంతో అభిషేకం చేయడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. శని షడే సతీ దయా చెడు ప్రభావం, పితృదోషము, కాలసర్పదోషం నుండి బయటపడేందుకు శివలింగానికి బిల్వపత్రాలు, గంగాజలము, పచ్చిపాలతో అభిషేకం చేస్తే మంచిది. ఇలా చేయటం వల్ల కుటుంబంలో సంతోషము, శాంతి వాతావరణం నెలకొంటుంది. ఈ పవిత్రమైన రోజు లక్ష్మీదేవిని ఎరుపు మరియు తెలుపు రంగు పూలతో పూజించాలి. ఈ అమావాస్య తిథి రోజు లక్ష్మీదేవిని సాయంత్రం వేళల్లో పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. మీరు చేసిన పరిహారాన్ని కూడా ఫలితం దక్కుతుంది. ఈ అమావాస్య రోజు లక్ష్మీదేవిని చక్కగా అలంకరించుకున్న తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. అందులో చిటికెడు పసుపు, కుంకుమను కూడా వేయండి. ఆ తర్వాత కొంచెం బియ్యం కూడా వేయండి. అంటే ఒక చిన్న స్పూన్ బియ్యం కూడా పోయండి. ఆ బియ్యంపై రెండు రూపాయి బిళ్ళను పెట్టాలి. అయితే ముందుగా ఆ రూపాయి బిళ్ళను గంగాజలంతో శుద్ధి చేసి ఒక ప్లేట్లో పెట్టుకోండి.
గంధం పేస్టును మీ ఉంగరం వేలుకు అద్దుకొని ఆ రూపాయి బిళ్ళపై శ్రీ అని రాయండి. శ్రీ అని రాసిన ఆ రూపాయి బిళ్ళను బియ్యంపై పెట్టి మీ సంకల్పం చెప్పుకోండి. ఇప్పుడు దానిని మూటకట్టి లక్ష్మీదేవి పటం ముందు ఉంచి పువ్వులు అక్షింతలతో పూజించి దీపం వెలిగించి ధూపం చూపించి హారతి ఇవ్వండి. ఈ అమావాస్య రోజు లక్ష్మీదేవికి ఎర్ర రంగులో ఉండే పండ్లను నైవేద్యంగా పెట్టండి. ఇలా లక్ష్మీదేవిని నిష్టగా పూజించాక ఆ మూటను మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా అమావాస్య రోజు రూపాయి బిళ్ళను బీరువాలో పెట్టుకోవడం వల్ల మీ ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటిలో శాంతి వాతావరణం నెలకొంటుంది. మీ ఇంటిలో బియ్యం ఎప్పటికీ నిండుకోవు. తిండికి ఎటువంటి లోటు ఉండదు. ఈ మూటను అమావాస్య రోజు బీరువాలో పెడితే కటిక పేదవాడు కూడా కుబేరుడిగా మారిపోతాడు. ఇలా అమావాస్య రోజు పెట్టిన మూటను ఎప్పుడు మార్చాలి అని సందేహం మీకు రావచ్చు. ఈ మూటలో వేసిన బియ్యం కానీ రూపాయి బిళ్ళ కానీ ఎప్పటికీ పాడు కావు. వీటిని ఆరు నెలలకు ఒక్కసారి మార్చవచ్చు. ఈ మధ్యలో ఒకవేళ మీరు మీ బీరువాను సర్దుకుంటే అప్పుడు ఆ మూటను ఒక పక్కన పెట్టుకోవాలి. బీరువా మొత్తం సర్దుకున్నాక మళ్ళీ ఆ మూటను లాకర్లో పెట్టుకోవాలి. ఇలా ఈ పరిహారాన్ని చేయాలి. ఇక మీరు మూటను ఆరు నెలల తర్వాత వచ్చే అమావాస్య రోజున మార్చాలి. ఈ మూటను బీరువా నుండి బయటకు తీసిన తర్వాత ఆ మూటలో ఉన్న బియ్యాన్ని ఆవుకు పెట్టాలి. ముందుగా బియ్యాన్ని పిండిలాగా మార్చి ఆ పిండిలో బెల్లం వేసి కొంచెం నీటిని గన పోసి బాగా కలిపి ఆవుకు పెట్టాలి. డైరెక్ట్గా బియ్యం పెట్టినా పర్వాలేదు. ఇలా ఆవుకు బియ్యం లేదా బియ్యం కలిపిన బెల్లం కలిపితే మీకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇక మూటలో వేసిన రూపాయి బిళ్ళను గుడిలో ఉండిలో వేసేయాలి. ఎవరికి దానం చేయకూడదు, ఉండిలో వేయాలి. ఇలా చేస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ పెద్ద అమావాస్య రోజున రూపాయి బిళ్ళతో ఈ పరిహారాన్ని చేసి కుబేరులుగా మారిపోండి. ఈ అమావాస్య సూర్యగ్రహణం అనేది చాలా అద్భుతమైనది. ఈ రోజున మనం ఏ పూజ చేసినా, ఏ దానం చేసినా, ఏ చిన్న పరిహారం చేసినా వెయ్యి రెట్ల ఫలితం వస్తుంది. సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించదు. కానీ మన హిందూ సాంప్రదాయం ప్రకారం సూర్యగ్రహణం చాలా విశేషమైన గ్రహణ. కాబట్టి ఈ సమయంలో మంత్రజపం చేస్తే కోటి రెట్ల అధిక ఫలితం లభిస్తుంది. మన సూర్యగ్రహణం కనిపించినా కనిపించకపోయినా ఈ గడియలో మంత్రజపం చేస్తే అపారమైన పుణ్యము, ఆనందం కలుగుతాయి. ఇక ఈ సూర్యగ్రహణం రోజున పసుపు నీటితో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న కష్టాలు అరవై నిమిషాల్లో తొలగి ఏదో ఒక్క శుభవార్తను వింటారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి.
పసుపు అందరి ఇళ్లలో ఉంటుంది, అందరికీ అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి అందరు కూడా ఈ పసుపు నీళ్ళ పరిహారం చేసుకోవచ్చు. సాధారణంగా అందరి ఇళ్లలో వంటగదుల్లో పసుపు ఉంటుంది కదా, ఆ పసుపుతోనే ఈ పరిహారం చేసుకోవచ్చు. పసుపు అనేది చాలా స్వచ్ఛమైన శుద్ధి అయిన పదార్థం. పసుపు శుభానికి సూచకం. లక్ష్మీదేవికి పసుపు అంటే చాలా ఇష్టం. హిందువుల శుభకార్యాల్లో పసుపుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. పసుపు లేకుండా ఏ శుభకార్యము జరగదు. ఎందుకంటే పసుపు వలన అందం ఒకటే కాదు, ఐశ్వర్యం, ఆరోగ్యం కూడా సిద్ధిస్తాయి. పసుపు అనేది మనకు అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. మానవాళికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి ఒక్కరికి వంటగదిలో పసుపు అనేది తప్పనిసరిగా ఉంటుంది. పసుపు కేవలం వంటల్లో మాత్రమే ఉపయోగించటం కాకుండా పూజల్లో కూడా విరివిరిగా ఉపయోగిస్తారు. ఇక వివాహిత స్త్రీలు పసుపును తమ మాంగళ్యాన్ని బలానికి ప్రీతికగా చూస్తారు అని ప్రతి ఒక్కరికి తెలిసిందే. పసుపు కేవలం పవిత్రమైనదే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా ప్రయోజనకారి అని ఆయుర్వేద నిపుణులు సైతం సూచిస్తూ ఉన్నారు. నిజానికి పసుపులో antiseptic, anti microbial, anti inflammatory, anti fungal గుణాలు ఉన్నాయి. అంతేకాదు మధుమేహము, ఒత్తిడి, అల్జిమర్స్ వంటి సమస్యలను కూడా దూరం చేసే శక్తి పసుపుకు ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన ఆచారాలు, అలవాట్లలో పసుపుకున్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. పెళ్లి, పేరంటం లాంటి శుభ సందర్భాల్లో కాళ్లకు పసుపు రాసుకోవడం తప్పనిసరి. పండుగలు, పెళ్ళిళ్ళు లాంటివి విశేష దినాల్లో గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడమే కాకుండా స్త్రీలు కాళ్లకు తప్పకుండా పసుపు రాసుకుంటూ ఉంటారు. అంతేకాదు స్నానం చేసే ముందు కూడా ముఖానికి పసుపు రాసుకుంటూ ఉంటారు. స్నానం చేసే నీటిలో కూడా పసుపు వేసుకుంటూ ఉంటారు. పసుపును ఆహారంలోనూ తీసుకుంటాము. ఒంటికి కాకూడదు ఇంటికి కూడా పసుపుతో అలంకారం చేస్తూ ఉంటారు. ఇలా పసుపు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది. చాలామంది మహిళలు కాళ్ళకు పసుపు రాసుకుంటూ ఉంటారు. ఎందుకంటే కాళ్ళకు పసుపు రాసుకోవడం అనేది సాంప్రదాయబద్ధంగా కొనసాగుతున్న పద్ధతి. ఇది పూర్వం నుంచి మొదలైంది. ఇందులో సైంటిఫిక్ రీజన్ దాగి ఉందని అప్పట్లోనే గుర్తించారు. అప్పటి రోజుల్లో మహిళలు వంటింట్లోనే పనులు చేస్తూ ఎక్కువ సమయం కేటాయించవలసి వచ్చేది. అయితే ఈ క్రమంలో నీటిలో ఎక్కువసేపు ఉండడం వల్ల కాళ్ళల్లో పగులు వచ్చి రక్తాలు కారేటివి. పసుపు రాసుకోవడంతో అవి తగ్గేటివి. అదేవిధంగా అలా కాళ్ళకు పసుపు రాసుకుంటే భర్త ఆరోగ్యం మంచిగా ఉంటుందని, అంతా మంచి జరుగుతుందని నమ్మేవారు. దీనిని పూర్వీకులు ఓ సాంప్రదాయంగా మలిచి ప్రసాదించారు. అప్పటి నుంచి ఈ సాంప్రదాయం కొనసాగుతూ వస్తుంది. ఇంతటి విశిష్టత కలిగిన పసుపుతో సూర్యగ్రహణం రోజు ఒక పరిహారం చేస్తే చాలు, అరవై నిమిషాల్లో మీ సమస్యలు, కష్టాలు పోతాయని శాస్త్రం చెబుతుంది.
మరి సూర్యగ్రహణం రోజు పసుపుతో ఏం చేయాలి అంటే, సూర్యగ్రహణం రోజు మీరు చక్కగా ఉదయం నిద్ర లేచిన తర్వాత చక్కగా స్నానం చేసుకొని ఒక గ్లాసును తీసుకోండి. అంటే గాజు గ్లాసు కానీ, స్టీల్ గ్లాసు కానీ, రాగి గ్లాసుగా, ఇత్తడి గ్లాసు, ఇలా మీకు ఏ గ్లాస్ అందుబాటులో ఉంటే ఆ గ్లాస్ తీసుకొని దానిలో స్వచ్ఛమైన నీటిని పోయండి. అంటే మీరు త్రాగడానికి వాడే వాటర్ పోస్తే సరిపోతుంది. ఆ వాటర్లో ఒక స్పూన్ పసుపును వేయండి. వేసిన తర్వాత పసుపు అనేది నీటిలో బాగా కరిగేలాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత నాలుగు గడ్డి పోచలను లేదా గరికె పోచలను తెచ్చి ఆ పసుపు నీటిలో వేసి ఆ గరికె పోచలతో పసుపు నీటిని ఇల్లంతా కూడా ప్రోక్షణ చేయండి. అంటే ఇంట్లో అన్ని గదుల్లో చిలకరించండి. బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదుల్లో చిలకరించండి. అలా చిలకరించిన తర్వాత మీ ఇంటి మెయిన్ డోర్ బయటకు వచ్చి మెయిన్ డోర్ చుట్టూ కూడా కొన్ని పసుపు నీళ్ళని గరిక పోచతో చిలకరించండి. కింద గుమ్మం పైన అవసరం లేదు, పైన గడప మీద మరియు డోర్ చుట్టూ చల్లితే సరిపోతుంది. ఇలా చల్లిన తర్వాత ఇంకా కొంచెం పసుపు నీళ్ళు మిగులుతాయి కదా, ఆ మిగిలిన పసుపు నీళ్ళను గరిక ఆ నీటితో వేసేసి గుమ్మం పక్కన లెఫ్ట్ సైడ్ పెట్టి వదిలేయండి. గ్రహణం ఎఫెక్ట్ మీ ఇంటి మీద పడదు. మీ ఇంట్లో ఉన్న కష్టాలు కూడా పోతాయి. గుమ్మం పక్కన పెట్టిన పసుపు నీళ్ళ గ్లాసు ఉంది కదా, ఆ పసుపు నీళ్ళ గ్లాసును గ్రహణం పూర్తి అయిపోయిన తర్వాత తీసి ఎక్కడైనా సరే మొక్కకు పోసేయండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, కష్టాలు, బాధలు పోతాయి. ఈ పరిహారం చేసిన అరవై నిమిషాల్లో మీకు ఖచ్చితంగా మార్పు అనేది తెలుస్తుంది. మీ మనస్సు ప్రశాంతంగా మారుతుంది. ఏదో తెలియని ఉల్లాసం వస్తుంది, ఆనందంగా అనిపిస్తుంది. ఈ పరిహారం చేస్తే మీరు కూడా ఆ ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. కాబట్టి రాబోయే సూర్యగ్రహణం రోజు మీరు కూడా పసుపు నీటితో ఈ పరిహారం చేసి మీకు ఉన్న కష్టాలు, బాధలు, కన్నీళ్లు తొలగించుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యాన్ని పొంది సంతోషంగా జీవించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. రాబోయే సూర్యగ్రహణం రోజు మీరు కూడా పసుపు నీటితో ఈ పరిహారం చేసి మీకు ఉన్న కష్టాల్లో, బాధలు, కన్నీళ్లు తొలగించుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యాన్ని పొంది సంతోషంగా జీవించండి. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే పసుపు నీళ్ళతో కంపల్సరిగా ఈ పరిహారం చేసుకోండి. అంతా అమ్మవారి అనుగ్రహం మీ పైన ఉంటుంది.